Welcome to our channel. ఇది జీవితానికి శాంతి, శ్రేయస్సును తీసుకొస్తుంది. magha pournami రోజు ఈ విధంగా చేస్తే ఈరోజు ధ్యానం ఆధ్యాత్మిక సాధనకు చాలా ప్రయోజనంగా ఉంటుందని చెప్తారు. ఆధ్యాత్మిక శాంతి, సానుకూల శక్తిని పొందడానికి ఇది అద్భుత సమయము. పౌర్ణమి రోజు అధిపతికి చంద్రుడు. పౌర్ణమి నాడు ఆయనను పూజించడం వల్ల మనశ్శాంతి, చంద్రుని ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. పౌర్ణమి నాడు ఉపవాసం ఉండటం ఆరోగ్యానికి చాలా ముఖ్యం. మాఘ పౌర్ణిమ ఫిబ్రవరిలో వస్తూ ఉంటుంది. పౌర్ణమి రోజున శుభకార్యాలు, పౌర్ణమి రోజున ఉపవాసం ఉండి విష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. ఇది జీవితానికి శాంతిని, శ్రేయస్సును తెస్తుంది. ఈరోజు ధ్యానం ఆధ్యాత్మిక సాధనకు చాలా ప్రయోజనంగా ఉంటుందని ఆధ్యాత్మిక శాంతి, సానుకూల శక్తికి ఇది అద్భుత సమయము. జలుబు, ఫ్లూ, న్యూమోనియా మొదలైన వాటితో తరచూ బాధపడే పిల్లలు, తల్లులు ఏడాది పొడవునా పౌర్ణమి ఉపవాసం ఉండాలని, ఇది పిల్లల ఆరోగ్యానికి మేలు చేస్తుందని నమ్ముతూ ఉంటారు. జ్యోతిష్యులు చెప్పిన దాని ప్రకారం లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడానికి magha pournami చాలా అద్భుతమైన ప్రయోజనాన్ని ఇస్తూ ఉంటుంది. సూర్యోదయానికి ముందు స్నానం, magha pournami రోజు సంగమంలో స్నానం చేయటము ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఈ రోజున గంగా నదిలో స్నానం చేయటం వల్ల శరీరానికి అమృతం వస్తుందని చెప్తారు. ఇది అసాధ్యం కాకపోతే గంగా, యమున లేదా సరస్వతి నదుల్లో నీటిని ఇతర నీటితో కలిపి బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయాలి. ఇది ఒక వ్యక్తిగత జన్మ పాపాలను తొలగిస్తుందని నమ్ముతారు. జాతకంలో చంద్రదోషాలు తొలగిపోవడానికి కొద్దిగా పాలు నీటిలో కలిపి స్నానం చేయండి. ఈ యొక్క రోజు నెయ్యి ఒత్తిని వెలిగించండి. సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఆచరించండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని చెప్తారు. ఆర్థిక శ్రేయస్సు పెరుగుతుంది. అయితే ప్రతిజ్ఞ చేసిన తర్వాత బ్రాహ్మణుడికి సరైన దాన ధర్మాలు మరియు ఆహారం.